యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ యొక్క వారం యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడ, సర్వశక్తి కల దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీకు వందనాలు. నీ కృపా రెక్కల చాటున భద్రపరిచి తండ్రి యేసయ్య, మరొక దినాన్ని మాకు అనుగ్రహించి యేసయ్య ప్రభా, మరలా నీ యొక్క మాటలు మాతో మాట్లాడడానికి తండ్రి ప్రభా, నీ యొక్క మాటలతో మమ్మల్ని బలపరచడానికి తండ్రి యేసయ్య సిద్ధపరిచిన దేవా, నిలబెట్టిన దేవా, నీకు కోట్లాది వందనాలు. నీ కృపలో వర్ధిల్లింపచేయండి. నన్ను నీ యొక్క ఏడంతల ఆత్మతో నింపి నా యొక్క మాటలు కాదయ్యా, నీ యొక్క మాటలు చెప్పడానికి సర్వశక్తి మంత్ర నీ యొక్క ఆలోచనలతో, నీ యొక్క అభిషేకంతో నన్ను నింపి నీ నామాన్ని ఘనపరుచుకొని తండ్రి యేసయ్య, నాతో, మాతో, మా అందరితో నువ్వే మాట్లాడి పరిశుద్ధాత్మదేవ ఎటువంటి డిస్టర్బెన్స్ చూసేవారికి లేకుండా పరిపూర్ణంగా నీ సన్నిధిని అనుభవించడానికి వారికి సహాయంను దయచేసి నీ కృపా రెక్కల క్రింద వారిని భద్రపరిచి నీ శక్తితో నింపి నీ గొప్ప కార్యాన్ని జరిగించుకోరండి. నువ్వే సహాయంను దయచేయండి. నీ నామాన్ని మహిమపరచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశము రెండో కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడును నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మన యొక్క వారం యొక్క ఆ ప్రసంగ అంశం ఏంటో తెలుసా అండి? నువ్వు నూతన సృష్టి అయినా. Are you new creation? నువ్వు నూతన సృష్టి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో వాక్యానుసారంగా ఏముంది? ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. పాతవి గతించెను అంటే ఏంటంటే, మన పాత బట్టలన్నీ తీసేస్తాం అనుకుంటున్నారా? మన పాత బట్టలన్నీ పోయి క్రీస్తునందుంటే కొత్త బట్టలు వస్తాయనా? లేకపోతే పాతవన్నీ పోవడం అంటే మన యొక్క స్కిన్ కలర్ అంతా పోయి ఒక వేరే కలర్ వస్తుందన్న, వేరే స్కిన్ వస్తుందన్న. మన పాతవంతా పోవడం అంటే ఒక ఇంటర్నల్ అపీరియన్స్, ఒక బాహ్య సౌందర్యం గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. కానీ ఆ యొక్క వాక్యం ఏమి మాట్లాడుతుందంటే పాతవి గతించినంటే నీ హృదయంలో ఉన్న పాత స్వభావం అంతా గతించిపోయి యేసయ్య ఏ విధంగా ఆలోచిస్తారు, యేసయ్య ఏ విధంగా సాత్వికం కలిగి ఉన్నారు, దేవుడు ఏ విధంగా ఆ యొక్క మనుషులతో ప్రేమ కలిగి మాట్లాడాడు, అటువంటి ప్రేమను నీలో ఉండాలని, కోపం, ద్వేషం ఇవన్నీ కాకుండా పాతవన్నీ పోయి నువ్వు క్రీస్తులో ఉన్నావు కాబట్టి నూతన సృష్టి అంటున్నారు. మనం నిజంగా నూతన సృష్టి అయ్యామా అండి? మనము బైబిల్ పట్టుకుంటాము, వాక్యాన్ని చదువుతాం, మన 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 ఇంటి మీద ఈ విధంగా ఉంటుంది, ఈ గృహానికి అధిపతి క్రీస్తే అని. కానీ క్రీస్తుకు సంబంధించిన విధంగా మనం ప్రవర్తించడానికి ఇష్టపడం. మన గృహమంతా వాక్యాలతో నిండిపోతుంది, కానీ మన హృదయంలో, మన జీవితంలో ఆయనకు సంబంధించింది, ఆయనకి ఇష్టమైనది ఏది కూడా ఉండదండి. అదే దేవుడు చెప్తున్నాడు, are you a new creation? నువ్వు నిజంగా నూతన సృష్టి అయినా పాతవి ఇంకా నీలో ఇంకా గతించలేదు, నువ్వు ఇంకా పాత స్వభావం కలిగే ఉన్నావు. ఇంకా ఎన్నో సంవత్సరాల నుంచి యేసయ్యని వెంబడిస్తా, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఒక క్రైస్తవుడిగా చెప్పుకుంటూ ఉండి కూడా నువ్వు ఒక నూతన సృష్టిగా, ఒక న్యూ క్రియేషన్గా మార్చబడకపోతే మనం ఎవరిని అవమానిస్తున్నామండి? దేవుణ్ణి మనం మన జీవితం ద్వారా అవమానిస్తున్నాం. ఇంకా పాత స్వభావం, ఇంకా పాత మాటలు, ఇంకా పాత పనులు, ఇంకా పాత ఆలోచనలు, ఇంకా పాతవి అన్నీ ఏదైతే నువ్వు పాపంలో ఉన్నప్పుడు చేసావో అవన్నీ నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు నిజంగా నూతన సృష్టేనా అండి? మనం ఇంకా నూతన సృష్టేనా? ఒక్కసారి దేవుడు ఈరోజు మాట్లాడాలనుకుంటున్నారు మనతో. దేవుడు నీకు నాకు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నారు. ఏమని తెలుసా? నిజంగా నన్ను కూడా దేవుడు ప్రశ్నిస్తున్నాడు. Are you new creation? నన్ను దేవుడు ప్రశ్నిస్తున్నాడు. నేను ఒక నూతన సృష్టి అయినా? ఆ మాటని దేవుడు నిన్ను అడిగినప్పుడు, లేకపోతే నీకు నువ్వే ఆ యొక్క క్వశ్చన్ వేసుకున్నప్పుడు, నేను దేవుళ్ళో లేనప్పుడు, దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు ఈ విధంగా జీవించానే, ఇప్పుడు కూడా అదే జాగుతున్నాను, నేను నూతన సృష్టి కాదే, పాతవి నాలో గతించలేదు అని అనుకుంటున్నావా? ఒక్కసారి దేవుడు ఈ యొక్క నూతన సృష్టి గురించి ఏం మాట్లాడుతున్నారో మనం మూడు విషయాల్లో ఈరోజు వాక్యం ద్వారా తెలుసుకుందామండి. ఈరోజు యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, are you a new creation? నువ్వు నూతన సృష్టి అయినా? దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు, నువ్వు నూతన సృష్టి అయినా? చూద్దాం. నూతన సృష్టిగా మార్చబడడానికి దేవుడు మన స్థితిని మారుస్తూ ఉంటాడంటండి. నూతన సృష్టిగా మార్చబడుతున్నావు అని ఎప్పుడు తెలుస్తుందంటే అంట, మన స్థితి మారుతూ ఉంటుందంట.
మన స్థితి మారుతూ ఉంటుందంట. మనకు అందరికీ తెలుసండి మోషే గారి గురించి. అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 20 వచనంలో నుంచి మోషే గురించి అంతా ఉంటుంది. అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 20 వచనంలో ఆయన ఈ భూమి మీద జీవించింది 120 సంవత్సరాలు. అవును కదండి, మనందరికీ తెలుసు 120 సంవత్సరాలు భూమి మీద జీవించారు. ఈ 120 సంవత్సరాలను మనం మూడు భాగాలుగా 3 పార్ట్స్ చేస్తే, మొదటి 40 ఒకటి, రెండవ 40 ఇంకొక సెకండ్ పార్ట్ రెండవ భాగం, మూడవ 40 మూడవ భాగం, మూడు పార్ట్లుగా 3 పార్ట్స్గా మనం చేసినట్లయితే, మూడు భాగాలుగా మనం చేసినట్లయితే మొదటి 40 సంవత్సరాలు మన అందరికీ తెలుసు అండి మోషే గారు ఎక్కడున్నారంటే ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఆ యొక్క రాజభవనంలో మొదటి 40 సంవత్సరాలు పెరిగాడు. ఆ యొక్క వాక్యం ఈ విధంగా ఉంటుందండి. అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 22వ వచనంలో మోషే ఐగుప్తులో సకల విద్యలను అభ్యసించి మాటల ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను. He was mighty in his words and deeds అని ఉందండి. He was mighty, ఆయన ప్రాముఖ్యుడు, ప్రాముఖ్యత కలిగాడు. ఆయన ఐగుప్తులో ఉన్న సకల విద్యలను అభ్యసించేశాడు. అంటే బహుశా ఆయన అక్కడ PhD ఉందేమో, హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదుందో అన్ని హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదుందో ఐగుప్తులో ఆ యొక్క ఆ స్టడీస్ని కూడా ఆయన కంప్లీట్ చేసేసుకున్నాడు. అంతగా ఆయన అక్కడ 40 సంవత్సరాలు ఏదంటే అది వచ్చేస్తుంది. ఒక రాజకుమారుడికి ఏదైనా లోటు అనేది ఉంటుందా అండి? 40 సంవత్సరాలు ఆ యొక్క మోషే జీవితం ఆ విధంగా ఉంది. సకల విద్యా ప్రావీణుడు. He was mighty in his works and deeds, mighty in his words and deeds. ఆయన ఒక ప్రాముఖ్యత కలిగాడు. ఆయన పనుల్లో, ఆయన కార్యాల్లో, ఆయన మాటల్లో ఒక ప్రావీణుడు అని ఉంది బైబిల్లో. తర్వాత 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నిండిన తర్వాత అని ఉంటుందండి అపోస్తల కార్యాలు 7వ అధ్యాయంలో. 40 సంవత్సరాలు నిండిన తర్వాత ఒక గొప్ప రాజభవనంలో ఉన్న మోషేను తీసుకెళ్లి దేవుడు ఒక అరణ్యంలో పెడతాడండి. మిద్యాన దేశంలో ఒక అరణ్యంలో ఉంచుతాడు దేవుడు. ఎట్లనో తెలుసా? ఒక రాజకుమారుడిగా కాదు, ఒక గొర్రెల కాపరిగా ఆ యొక్క మందను మేపే వ్యక్తిగా దేవుడు ఉంచుతాడు 40 సంవత్సరాలు. చూసారా, ఆయన ఎక్కడ ఏ లోటు లేని ప్రాంతం నుంచి ప్రతిదీ ఆయనే చేసుకోవాల్సిన ప్రాంతానికి వచ్చేసాడు. ప్రతిదీ ఆ యొక్క మళ్ళీ ఆయనకు ఒక బాధ్యత, మళ్ళీ ఆయనకు ఆ మందల్ని మేపాలి, ఆ గొర్రెల్ని మేపాలి. ఎందుకండి దేవుడు ఈ విధంగా తీసుకొచ్చాడు? ఒక గొప్ప స్థానంలో ఉంచాడు కదా. మళ్ళీ తర్వాత 40 సంవత్సరాలు తీసుకొచ్చి ఒక ఎడారిలో నువ్వు మందల్ని మేపు అన్నాడు. ఒక రోజు కాదు, 2 రోజు కాదండి, 40 సంవత్సరాలు దేవుడు ఆ విధంగా చేశాడు. 40 సంవత్సరాలు ఆ విధంగా చేసిన తర్వాత చివరి 40 సంవత్సరాలు ఏంటో తెలుసా అండి? చివరి 40 సంవత్సరాల్లో దేవుడు ఆయనను అనేక లక్షల మీద ఒక అధికారిగా, న్యాయాధిపతిగా, ఒక నాయకుడిగా నియమించాడండి.
చివరి 40 సంవత్సరాలు ఒక అధికారిగా, ఒక న్యాయాధిపతిగా, ఒక నాయకుడిగా నిర్మించాడు. చూసారా, ఆయనను నూతన సృష్టిగా చేయాలి అంటే దేవుడు వెంటనే ఒక రాజభవనంలో నుంచి ఆ ఐగుప్తులో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలకు నియమించవచ్చు కదా, అలా చేయలా. ఆయనను తీసుకెళ్లి మధ్యలో ఒక బ్రేక్ లాగా మళ్ళీ ఆ యొక్క ఎడారిలో ఉంచారు. నేను అనుకుంటానండి, ఆయన రాజభవనంలో ఉండడం కన్నా, లేకపోతే ఈ యొక్క చివరి 40 సంవత్సరాలు ఆ యొక్క ఇజ్రాయెల్ని గడపడం కన్నా ఈ 40 సంవత్సరాలు తన జీవితంలో చాలా ప్రాముఖ్యత ఉంది. మధ్యలో ఉన్న 40 సంవత్సరాలు ఎందుకో తెలుసా? అదొక ట్రైనింగ్ పీరియడ్ అండి. దేవుడు ప్రతి విషయాన్ని ఆయనకు చెప్పే ఆ యొక్క సంవత్సరాలు, అది చెప్పే ప్రతి విలువైన రోజులు అవి. ప్రతిదీ నువ్వు ఈ విధంగా ఉండు, నువ్వు ఎంతో కోపంగా ఒకరిని చంపేసి ఇక్కడ అరణ్యంలోనికి వచ్చావు కదా, నువ్వు ఈ విధంగా ఒక సాత్వికాన్ని నేర్చుకో. ఏమో అసలు తనకి ఏది కావాలంటే, కనీసం వాటర్ కావాలన్నా కూడా ఆయన రాణిగారి కుమారుడు కదండి, వాటర్ కావాలన్నా కూడా ప్రతిదీ కూడా తీసుకొని వచ్చేసేవారేమో తన బెడ్ దగ్గరికి. కానీ ఇప్పుడు గొర్రెలు ఎటన్నా పారిపోతుంటే తనే వాటి వెనక పరిగెత్తాలి, తనే ఒక బాధ్యత నేర్చుకోవాలి, తనే అన్నిటినీ నేర్చుకోవాలి. తనలో ఉన్న కోపం పోవాలి, తనలో ఉన్న నేను ఒక రాజుగారి కుమారుణ్ణి, నేను సకల విద్యా ప్రావీణ్యుణ్ణి, నేను ఒక మైటీ మ్యాన్ని అని అనుకోకుండా ప్రతిదీ దేవుడు ఆ యొక్క 40 సంవత్సరాల్లో నేర్పించి, అది ఒక శాపం కాదండి. ఆ యొక్క మోషేకి ఆ 40 సంవత్సరాల ట్రైనింగే ఆయనని ఎన్నో అద్భుతాలు చేసేటట్లు, ఎర్ర సముద్రం పాయలయ్యేటట్లు, తర్వాత ఆ యొక్క అరణ్యంలో ఆ యొక్క మన్నాను కురిపించడానికి దేవుడి సహాయం కోరుకోవడానికి, ఆ యొక్క 10 ఆజ్ఞలు రాయడానికి ఎన్ని అద్భుతాలు చేశారండి. మనం అనుకుంటాం దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత నా స్థితి ఇంకా ఇంకా దిగజారిపోతుంది. ఇలా ఎంతమంది అని ఉంటారండి, అవును కదా అండి. చాలామంది ఒక మాట అంటారండి, చాలా బాధ అనిపిస్తుంది. నేను బాప్తీసం తీసుకున్న తర్వాత నాకు ఇంకా ఎక్కువ కష్టాలు అయిపోయాయమ్మా, నాకు ఇంకా ఎక్కువ అయిపోయే కష్టాలు, నాకు ఇంకా కన్నీరు అయిపోయింది, నా బిడ్డలు నా మాట వినట్లా, నేను బాప్తీసం తీసుకోకముందే బాగుంది, దేవుళ్ళో నిలబడకముందే, రక్షణ తీసుకోకముందే బాగుంది. అది కాదండి, ఇది ఇంకా బాగుంటుంది. ఎందుకో తెలుసా? ఇది ఒక ట్రైనింగ్ పీరియడ్. ఒక టీచర్ ఒక స్టూడెంట్ ముందు కూర్చొని ఏ విధంగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారో, దేవుడు నీతోనే ఉండి ముందు సంవత్సరాల్లో కూడా ఉన్నాడండి మోషేతో దేవుడు, తర్వాత సంవత్సరాల్లో కూడా ఉన్నాడు. కానీ ఇక్కడ డైరెక్ట్గా ఆయన ట్రైనింగ్ ఇస్తున్నాడు. అది సిద్ధపరిచే స్థలం అండి. ఆ యొక్క కష్టాలు వచ్చినాయి అంటే దేవుళ్ళో నీకున్నప్పుడు ఒక కష్టాలు బాధలు గుండా వెళ్తున్నావు అంటే ఆ యొక్క ఏ యొక్క నువ్వు బాధపడకూడదు. దేవుడు నన్ను ఆయన యొక్క సృష్టిలో మార్చుకోవడానికి నూతన సృష్టిగా నేను ఇంకా ఏమన్నా నేర్చుకోవాలేమో, ఆయనకి ఇష్టం లేని స్వభావం ఏదైనా ఉందేమో అని చెప్పి నన్ను మార్చడానికి దేవుడు ఈ విధంగా అనుమతిస్తున్నాడు. నేను ప్రతి ఏ ఒక్క రోజును నేను వేస్ట్ చేసుకోకుండా దేవుడు నాకు ఏదైతే నేర్పించాలనుకుంటున్నారో, ఏదైతే నాకు చెప్పాలనుకుంటున్నారో, ఏదైతే సరిచేయాలనుకుంటున్నారో నేను నేర్చుకుంటాను, నేను సిద్ధంగా ఉంటానని నువ్వు హృదయపూర్వకంగా ఎప్పుడైతే నువ్వు లోబడతావో తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడండి. చూడండి, ఒక చెట్టు బాగా ఎదగాలి అంటే ఏం చేస్తారండి? కట్ చేస్తారు. ఏమేమి కట్ చేస్తారు? అక్కడున్న పిచ్చి ఆకుల్ని తీసివేస్తారు, ఆకుల్ని తీసేస్తారు, సరిగా లేని కొమ్మల్ని తీసివేస్తారు. ఎందుకంటే ఆ చెట్టు ఇంకా బలవంతంగా శక్తివంతంగా ఎదగాలి, ఆ చెట్టు పూల్ని ఇవ్వాలి, కాయల్ని ఇవ్వాలి. కాబట్టి ఆ చెట్టుని కట్ చేస్తూ ఉంటారు. మనల్ని కూడా అంతే అండి. దేవుడు ఆయనలో సృష్టింపబడిన తర్వాత నూతన సృష్టిగా మార్చబడుతున్నప్పుడు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారుస్తాడు. మనం అనుకుంటా ఉండవచ్చు, కొంతమంది ఈ విధంగా అనుకుంటా ఉండవచ్చు ఈ కార్యక్రమాన్ని చూసి, నేను చదివిన చదువుకి నేను చేస్తున్న జాబ్కి సంబంధం లేదు, నా స్థితి ఏంటి, నేను చేస్తున్న జాబ్ ఏంటి అని అనుకుంటున్నావేమో. ఏమో దేవుడు ఏమి నేర్పించాలని నీకు ఆ స్థితి ఇచ్చారు. దేవుడి కలిగి ఉన్నా కూడా, నువ్వు దేవుడి వెంబడిస్తున్నా కూడా నువ్వు ఆ స్థితిలోనే ఉన్నావేమో, దేవుడు నేర్పిస్తున్నాడేమో. అది ఒక ప్రశస్తమైన సమయం అండి, ఒక ప్రెషస్ టైం అన్నమాట నీకు. ఆ యొక్క ట్రైనింగ్ పీరియడ్ అది. నువ్వు అక్కడ నేర్చుకుంటావా, నువ్వు అక్కడ అంతా లోబడి ఉంటావా, దేవుడు నాకు ఇది ఇచ్చాడు నేను చెయ్యాలి అని హృదయపూర్వకంగా శక్తి లోపం లేకుండా నువ్వు చేయగలుగుతావా? దేవుడు అధికమైన వాటి మీద నీకు అధికారం ఇస్తాడండి. అదే అండి, నూతన సృష్టిగా మనం మార్చబడుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తారో తెలుసా? మన స్థితుల్ని మారుస్తూ ఉంటాడు. అప్పుడు నువ్వు లోబడాలి. ఒకప్పుడు అలా ఉండేదాన్ని, కానీ దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత నా కోపం పోయింది. ఒకప్పుడు నేను ఎంతో అసలు మాట్లాడేదాన్ని కాదు ఎవరితో, కానీ ఇప్పుడు దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత ఎవరేం చెప్పినా నేను వినగలుగుతున్నాను. చిరాకు పోయింది, కోపం పోయింది అని చెప్పే స్థితిలో ఉండాలి. ఆయన స్వరూపం, ఆయనే నన్ను మార్చాడు అన్న స్థితి కావాలండి దేవుడికి. మనల్ని చూసినప్పుడు అందరికీ మన ప్రేమను చూసినప్పుడు, మన మాటల్ని చూసినప్పుడు, మన యొక్క ఆదరణని చూసినప్పుడు నిజంగా వీళ్ళు దేవుణ్ణి చూపిస్తున్నారన్న సాక్ష్యం పొందాలని దేవుడు ఆయన సృష్టి, ఆయన నూతన సృష్టిగా మార్చబడుతున్నప్పుడు మన పరిస్థితుల్ని మారుస్తూ ఉంటాడు. అయ్యో నేను ఇంకా దేవుళ్ళలోకి వెళ్తూ ఉన్నప్పుడు కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అని అనుకుంటున్నా. అది కష్టాలు కాదు, దేవుడు నీతో ఉండి నేర్పించే సమయం. అదొక ట్రైనింగ్ పీరియడ్. ఏ ఒక్క రోజును వేస్ట్ చేసుకోకుండా ఈ యొక్క రోజులు చాలా విలువైనవి, మళ్ళీ రావు, అయిపోతే అని నువ్వు చాలా భయభక్తులతో జాగ్రత్త కలిగి నేర్చుకోగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మొట్టమొదటిగా నువ్వు నూతన సృష్టి అయినా, are you new creation? మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే, నూతన సృష్టిగా మార్చబడుతున్నప్పుడు దేవుడు మన స్థితిని మారుస్తూ ఉంటాడు. ఇంకొక రెండో పాయింట్ అండి. ఈ రెండో పాయింట్ చెప్తున్నప్పుడు మీకు బాధ అనిపిస్తుందేమో. రెండో పాయింట్ ఏంటి అంటే, నూతన సృష్టిగా మార్చబడుతున్నప్పుడు దేవుడు కొన్నిటిని త్యాగం చేయమని చెప్తారు. అవును కదా అండి? ఇంకా నూతన సృష్టి ఎందుకండి? త్యాగం చేయాలంట. దేవుళ్ళకి వస్తే త్యాగం చేయాలంట. నూతన సృష్టిగా నువ్వు మార్చబడుతున్నప్పుడు దేవుడు నిన్ను కొన్నిటిని త్యాగం చేసేయమని చెప్తారు.
చాలా బాధగా అనిపిస్తుంది కదండి. త్యాగం చేయాలా, అబ్బో నా వల్ల కాదు అని అనుకుంటున్నావేమో. ఒక్కసారి అబ్రహాం జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఆది కాండము 12వ అధ్యాయము 1వ వచనంలో దేవుడు ఈ విధంగా అంటారు, నువ్వు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము అని అబ్రహాం చేస్తారు. ఎలా అంటే నువ్వు లేచి వాటర్ తీసుకురా అన్నట్టు యేసే అంత ఈజీగా చెప్పేశారు దేవుడు. అంత ఈజీగా నువ్వు లేచి నీ యొక్క బంధువులను, నీ దేశమును అన్నిటిని వదిలేసి నేను చూపించే దేశానికి వెళ్ళు, అక్కడ ఎలా ఉంటుందో అబ్రహాంకి తెలీదు అన్నప్పుడు అబ్రహాం వెళ్ళిపోయారు. తర్వాత అక్కడ ఆ యొక్క పరాయి దేశంలో, తన కాని దేశంలో అక్కడ ఇష్మాయేలును పుట్టినప్పుడు ఇష్మాయేలు గురించిన ఆశలు వదులుకోమని అబ్రహాంకి చెప్పేస్తారు దేవుడు. ఇష్మాయేల్ గురించి కాదు, నీ గర్భఫలము, నీకు మాత్రం, నీకు సారాకి నీకు జన్మించిన కుమారుడే నీ యొక్క వాగ్దాన పుత్రుడు అని చెప్పి ఇష్మాయేల్ గురించి ఆశలు వదులుకోమని చెప్తాడు దేవుడు. తరువాత ఇస్సాకు పుట్టిన తరువాత ఇస్సాకుని బలివ్వమని దేవుడు కోరతాడు. కొన్ని దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మనల్ని కొన్నిటిని త్యాగం చేయమంటాడు. ఆయన నీ ప్రదేశం వదిలేసి వచ్చేసాయి, నీ బంధువులను వదిలేసి వచ్చాయి, నీ తండ్రి ఇంటిని వదిలేసి వచ్చేసాయి అని చెప్పారు. తర్వాత గర్భఫలం కలగట్లేదని ఇష్మాయేలు పుట్టినప్పుడు ఆయన ఎంతో సంతోషించినప్పుడు ఇష్మాయేల్ మీద నువ్వు ఆశలు పెట్టుకోవద్దు, ఏమీ ఆశలు పెట్టుకోవద్దు, నీకు శారాకు పుట్టిన వారే వాగ్దాన కుమారుడు అన్నాడు. సరే, ఇష్మాయేల్ని వదిలేశాడు. తరువాత ఇస్సాకును బలియమని చెప్పారు దేవుడు. ఇస్సాకును బలియమని చెప్పారు. చూసారా, ప్రతి స్థితిలో ఎలా ఉందంటే ఈ విధంగా ప్రతి పరిస్థితిలో అబ్రహాంని దేవుడు పరీక్షిస్తా ఉన్నాడు. నిజంగా వదిలేస్తున్నాడా లేదా, నిజంగా త్యాగం చేస్తున్నాడా లేదా, త్యాగం చేస్తున్నాడా లేదా అని. అందుకని అబ్రహాంని దేవుడు వదిలేశాడండి. అబ్రహాం గురించి దేవుడు 4 మాటలు మాట్లాడుతున్నారు. ఆయన గురించి ఈ విధంగా సాక్ష్యం చెప్తున్నారు. రోమపత్రిక 4వ అధ్యాయము చదవండి. 4వ అధ్యాయంలో ఈ విధంగా ఉంటుందండి, నీవు అనేక జనాంగములకు తండ్రి అయిన అబ్రహాము అని ఉంటుంది. రెండవదిగా దేవుని స్నేహితుడు అని ఉంటుంది. మూడవదిగా విశ్వాసులకు తండ్రి అని ఉంటుంది. నాలుగవదిగా దేవుని ప్రవక్త. ఎవరండి ఈ యొక్క సాక్ష్యం పలికింది ఒక వ్యక్తి గురించి? ఎవరో తెలుసా? దేవాది దేవుడు ఆయన జీవితంలో నూతన సృష్టిగా మార్చబడడం కోసం నువ్వు కొన్నిటిని త్యాగం చేయాలి అంటే ప్రతిదీ సమస్తాన్ని, తండ్రిని, దేశాన్ని, బంధువులను అందరినీ వదిలి తెలియని ప్రాంతానికి, తెలియని మనుషుల మధ్యకు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత నీకు ఇష్మాయేల్ కుమారునిగా అనుగ్రహించాడు దేవుడు. కానీ ఇష్మాయేల్ మీద ఆశలు పెట్టుకోవద్దు, నీకు సారాకు పుట్టిన కుమారుడే వాగ్దాన కుమారుడు అంటే ఇష్మాయేల్ని వదిలేశాడు. వారికి ఇస్సాకును బలి ఉన్నప్పుడు వెను తిరగకుండా ఇస్సాకును బలి ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నారంటే, సాక్ష్యం ఏమని చెప్తున్నారంటే తెలుసా, అనేక జనములకు తండ్రి. రోమపత్రిక 4వ అధ్యాయం ఒకసారి చదవండి. నువ్వు అనేక జనములకు తండ్రి అవుతావు. రెండవదిగా నువ్వు నా స్నేహితుడివి, దేవుని స్నేహితుడివి, విశ్వాసులకు తండ్రివి, దేవుడి ప్రవక్తవి.
ఇంత గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడండి. మనము కూడా దేవునిలోకి వచ్చిన తర్వాత దేవుడు కొన్నిటిని త్యాగం చేయమంటాడండి. నేను ఇక్కడ ఒక పెద్ద వర్డ్ యూజ్ చేశాను, కానీ త్యాగం అంటే దేవుడు మన కోసం చేసిన త్యాగం ముందు ఈ చిన్న చిన్న త్యాగాలు ఏంటండి? నువ్వు దేవుడు మనల్ని ఇప్పుడులాగా నువ్వు దేశాన్ని వదిలి వెళ్ళిపో, దేశాన్ని వదిలి ఈ దేశాన్ని ఇండియాని వదిలి వెళ్ళిపో ఎక్కడికన్నా అని చెప్పడండి. ఇలాంటి ఏం చెప్పడు దేవుడు. ఏం చెప్తారో తెలుసా? నువ్వు నీలో ఉన్న యొక్క పాత స్వభావం ఏదైతే ద్వేషం ఉందో, కోపం ఉందో, ఏదైతే చాడీలు చెప్పేదానివో, ఏదైతే కోపంగా ఉండేదానివో, ఏదైతే క్షమించలేని స్థితిలో నువ్వు ఉన్నావో, ఎలాగైతే ప్రతి ఒక్క సమస్యకు నువ్వు భయపడే స్థితిలో నువ్వు పూర్వం ఉన్నావో, అటువంటి వాటన్నిటిని నువ్వు దూరం చేయి, అటువంటి వాటన్నిటిని తీసివే, అటువంటి వాటన్నిటిని త్యాగం చేసే. నీ యొక్క సమయం నువ్వు ఎక్కువగా టీవీ చూసేదానివి, దేవుణ్ణి తెలుసుకోముందు. ఈ యొక్క సమయంలో ఇప్పుడు ఎక్కువగా ప్రార్థన చేయి, దేవుడితో ఉండు, వాక్యాన్ని చదువు, నీ యొక్క జీవితం నాకు ఇచ్చేసేయి, నేను చూసుకుంటా అని ప్రతిదీ దేవుడు త్యాగం చేయి, త్యాగం చేయి అని చెప్తా ఉన్నప్పుడు నువ్వు దాన్ని, నేను ఒక పెద్ద వర్డ్ యూజ్ చేశాను కానీ త్యాగం అంటే దేవుడు మనకి చేసిన త్యాగం కన్నా మనం చేసే త్యాగాలు ఆఫ్టర్ ఆల్ అండి దేవుని దృష్టిలో, ఆఫ్టర్ ఆల్ అనమాట దేవుని దృష్టిలో. ఆ యొక్క త్యాగాన్ని నువ్వు రెడీగా ఉండగలిగితే, అయ్యో నా జీవితంలో దేవుడికి ఇష్టం లేనిది ఉంది కాబట్టి నేను దూరం చేసుకోవాలి, దేవుడికి ఇష్టం లేనిది ఉంది, అవిధేయత ఉందేమో, లోబడిని తత్వం ఉందేమో, అసమాధానంగా కుటుంబం ఉందేమో, అది నా వల్లే కదా, నేను సరిగ్గా ఉండాలని వాటన్నిటిని నువ్వు త్యాగం చేస్తావేమో. లేకపోతే ఎంతమంది నిన్ను ద్వేషించినా కూడా నువ్వు సాత్వికంగా ఉండడానికి నువ్వు ప్రయత్నించగలిగితే దేవుడు నీ గురించి అనేక మంది ఎదుట సాక్ష్య బిడ్డగా నిలబెడతాడండి. ఎవరిచ్చారండి అబ్రహాం గురించి సాక్ష్యం? అతను వెళ్ళిన పొరుగు దేశం వాళ్ళు ఇవ్వలేదు. నువ్వు వెళ్ళి ఆ దేశం, నేను చూపిస్తున్న దేశానికి వెళ్ళు అన్న వాళ్ళు ఇవ్వలేదండి అబ్రహాం గురించి సాక్ష్యం. దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథంలో రాసించిన సాక్ష్యం. నువ్వు ఒక ప్రవక్తవి, అనేక జనములకు తండ్రివి, నా స్నేహితుడవు అని దేవుడు చెప్పాడండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నువ్వు నూతన సృష్టి అయినా, are you new creation? Are you new creation? మొట్టమొదటిగా మనము నూతన సృష్టిగా మార్చబడుతున్నప్పుడు దేవుడు మన స్థితులను మారుస్తూ ఉంటాడు. రెండవదిగా నూతన సృష్టిగా మార్చబడుతూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను కొన్నిటిని త్యాగం చేయమంటారు. మూడవదిగా నువ్వు పాత స్వభావాన్ని విడిచిపెట్టకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది ఇప్పుడు చూద్దామండి. మనము ఒక పాత స్వభావాన్ని విడిచిపెట్టకుండా నూతన సృష్టిగా మార్చబడాలని మనకు ఆశ ఉంటుంది, ఆశీర్వదింపబడాలని అందరికీ ఆశ ఉంటుంది. కానీ మనం పాత స్వభావాన్ని విడిచిపెట్టకపోతే ఏ విధంగా ఉంటుందో ఆదికాండము 31వ అధ్యాయము 13వ వచనంలో యాకోబు తన భార్యలైన లేయా రాహేలును పిలిచి ఈ విధంగా అంటాడండి. నీవెక్కడ స్తంభము మీద 31:13వ వచనం అండి, నువ్వెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మ్రొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడును నేనే. ఇప్పుడు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళుము అని లేయాకి రాహేలుకి యాకోబు చెప్తారు.
చెప్పినప్పుడు వాళ్ళిద్దరితో ఆ పిల్లలు, ఆ యొక్క మందను, ఆ యొక్క గొర్రెలను అన్నిటినీ తీసుకొని వారు ఆ దేశం నుంచి ఆయన విడిచి వచ్చిన 20 సంవత్సరాల క్రితం విడిచి వచ్చిన దేశానికి వీరందరూ బయలుదేరతారు. బయలుదేరినప్పుడు రాహేల్ గారు ఏం అండి, 31వ అధ్యాయం 19వ వచనంలో లాబాను తన గొర్రెలను బొచ్చును కత్తిరించుకున్నటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంటి నున్న గృహ దేవతలను దొంగలించింది. ఆ గృహ దేవతలను కూడా తనతో పాటు తీసుకెళ్తుందంట. ఎవరు? రాహేలు. ఆది కాండము 31వ అధ్యాయము 19వ వచనం, గృహ దేవతలను తీసుకుని వెళ్తుందంట తనతో పాటు. అయ్యో అది పాత స్వభావమే, యాకోబు దేవుడే నా దేవుడే, నా భర్త దేవుడే నా దేవుడే, ఆయన శక్తి ద్వారానే నేను యోసేపును పొందుకోగలిగానే, ప్రభా ఇంకొక కుమారుని ఇవ్వనప్పుడు నేను ఇప్పుడు గర్భంతో ఉన్నానే అని అనుకోలేదండి రాహేలు. పాత స్వభావాన్ని విడిచిపెట్టకుండా తన తండ్రి ఇంటనున్న గృహ దేవతలను తనతో పాటు తీసుకొచ్చేసిందంట. గృహ దేవతలను తనతో పాటు తీసుకురావడం వల్ల ఏం జరిగిందో తెలుసా అండి? 35వ అధ్యాయము ఆది కాండము 35వ అధ్యాయము 19వ వచనం, ఆమెతో ఉన్న విగ్రహం కారణంగా మార్గ మధ్యంలోనే ఆమె ఏం చేసింది తెలుసా? మరణాన్ని చూసింది. ఆ యొక్క బెన్యామీనును ఆ యొక్క పుట్టినప్పుడు పుడుతున్నప్పుడు పుట్టగానే ఆ బెన్యామీను కలిగి పుట్టగానే ఆ యొక్క రాహేలు చనిపోయింది. దేవుడు చెప్పిన దేశాన్ని కూడా చూడలేకపోయిందండి. ఒక కొనియాడబడిన స్త్రీయే, ఒక గొప్ప యోసేపుకు తల్లియే, కానీ ఆవిడ పాత స్వభావాన్ని విడిచిపెట్టకుండా ఆ యొక్క గృహ దేవతలను తీసుకుని తన వెంట తీసుకుని రావడం వల్ల ఆ యొక్క దేవుడు చెప్పిన దేశానికి కూడా ఆవిడ కాళ్ళు పెట్టలేక మార్గ మధ్యంలోనే వెళ్ళిపోయిందండి. ఆశీర్వాదాన్ని తనకు తానే పోగొట్టుకుంది. ఆశీర్వాదాన్ని తనకు తానే పోగొట్టుకుంది. ఒక్కసారి ఆలోచించండి, యాకోబుని ఆశీర్వదించాడు అబ్రహాము, ఇస్సాకు యాకోబుని ఆశీర్వదించి నువ్వు వెళ్ళు పద్దనరాములు అనే ఊరికి వెళ్ళు అనినప్పుడు మొట్టమొదటిసారిగా ఆ ఊరికి యాకోబు వచ్చినప్పుడు ఎవరు కనిపించారండి? లేయా కనిపించిందా బావి దగ్గర? రాహేలు కనిపించిందా అండి? రాహేలు కనిపించిందా అంటే మొట్టమొదటిగా దేవుని అబ్రహాం సంతానమైన ఆ యొక్క సంతానాన్ని మొట్టమొదటిగా చూసింది ఎవరు? రాహేలు. అంటే దేవుడి దృష్టిలో రాహేలే కదండి ఉంది. ఆ యొక్క రాహేలు తన పాత స్వభావాన్ని వదలకపోవడం వల్ల, తన తండ్రి దేశంలో ఉన్న పాత స్వభావాన్ని, విగ్రహారాధనని, విగ్రహాలను వదలలేకపోవడం వల్ల ఏం జరిగిందండి? మార్గ మధ్యంలో మరలా వెళ్ళి వారు ఆ యొక్క దేశంలో ప్రవేశింపక ముందే ఆ యొక్క మధ్యలోనే మార్గ మధ్యంలోనే చనిపోయింది. మనం కూడా అండి, మనం దేవుళ్ళలోనే ఉంటాము. ఎన్నోసార్లు దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా, లేకపోతే మన ఆత్మ ప్రేరేపణ ద్వారా దేవుడు చెప్తా ఉంటారు, నువ్వు ఇది చేయొద్దు, అది చేయొద్దు, నువ్వు ఈ విధంగా ఉండు, ఆ విధంగా ఉండని దేవుడు మనకు హెచ్చరిక చేసినప్పుడు నువ్వు పాత స్వభావాన్ని వదలకపోతే ఏం జరుగుతుందో తెలుసా? నీకు నువ్వుగా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావండి. ఆవిడ ఒక కొనియాడబడిన స్త్రీయే. దేవుడు దేవుడే మొరపెట్టినప్పుడు దేవుడే తన గర్భాన్ని తెరిచి యోసేపునిచ్చారు. యోసేపు గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటామండి. ఆమె యొక్క తల్లి రాహేలు ఏ విధంగా ఉండాలి అండి, పాత స్వభావాన్ని వదలకపోవడం వల్ల మార్గ మధ్యంలోని దేవుడు చూపించిన దేశానికి కూడా వెళ్ళలేకపోయిందండి. నువ్వు నేను కూడా మన దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు మనకు ఉంచారు. మన పాత స్వభావాన్ని మనం వదలలేకపోవడం వల్ల మనం ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటున్నామో, ఎన్ని స్టోర్ అయి ఉన్నాయి, కానీ ఒక్కడి కూడా నీ దగ్గరికి రాకపోవడం ఎందుకు రాకట్లేదో తెలుసా? నీ పాత స్వభావాన్ని వదలకపోవడం వల్ల. నువ్వు ఇంకా పాతవి గతించనని వాక్యంలో ఉంది, కానీ పాతవి మనలో గతించలేదండి. ఆ గోడల మీద ఆ బైబిల్లోనే ఉంది వాక్యము, కానీ మన జీవితంలో ఆ పాతవి గతించలేదు. ఆ పాతవి నీలో గతించినప్పుడే నువ్వు నేను ఒక నూతన సృష్టిగా మార్చబడతామని దేవుడు చెప్తున్నాడు. అప్పుడే నువ్వు నేను ఒక ఆశీర్వాదాన్ని పొందుకుంటామని దేవుడు చెప్తున్నారు. అర్థమైంది కదా అండి? దేవుడు నిన్ను నన్ను ఈరోజు ప్రశ్నిస్తున్నారు. Are you new creation? నువ్వు నూతన సృష్టి అయినా? నువ్వు నూతన సృష్టిగా మారుతున్నప్పుడు నీ స్థితులు మారుతాయి. ఎందుకో తెలుసా? నేనే నీకు ఆ ట్రైనింగ్ ఇస్తున్నా, ఎందుకంటే ఒక గొప్ప దానికోసం సిద్ధపరచడానికి. అంతే విధంగా నూతన సృష్టిగా నిన్ను మార్చుతున్నప్పుడు ఆ ట్రైనింగ్లో నీకేం చెప్తానో తెలుసా? కొన్నిటిని త్యాగం చేయమని చెప్తా, నువ్వు రెడీగా ఉండాలి. మూడవదిగా ఏంటంటే, నువ్వు ఇంతగా నేను చెప్తున్నా కూడా నువ్వు త్యాగం చేయకపోతే నా దగ్గర ఉన్న ఆశీర్వాదాలు ఏది కూడా నీ దగ్గరికి రావని దేవుడు చెప్తున్నాడు. ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేం. పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని రాహేలు పొందుకోలేకపోయింది. అదే జరిగింది తన పాత స్వభావాన్ని వదలకపోవడం వల్ల. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ గొప్ప కృపయ, నీ గొప్ప కాపుదల తండ్రి, మాతో మాట్లాడిన సర్వోన్నతుడా నీకు వందనాలు. నీ కృప రెక్కల కింద భద్రపరిచిన దేవా నీకు వందనాలు యేసయ్య. ప్రభా, మేము నూతన సృష్టి కాదా అని మమ్మల్ని మేము ప్రశ్నించుకునే స్థితిలో మేము ఉండడానికి మాకు సహాయం దయచేయండి తండ్రి. మేము నూతన సృష్టిగా మార్చబడుతున్నప్పుడు మా పరిస్థితులు మారుస్తావయ్యా ప్రభా. మా పరిస్థితులు మారుస్తున్నప్పుడు నేను దేవుళ్ళో ఇంకా ఇంకా లోతుగా వెళ్తున్నప్పుడు నా పరిస్థితి దయనీయంగా అయిపోతుందని కృంగిపోక నువ్వే మా ప్రక్క నుండి ప్రతిదీ నేర్పిస్తున్నావు ఉన్న ధైర్యంతో తండ్రి, సంతోషంతో మేము ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. మేము నీ కోసము తండ్రి, కేవలం నువ్వు మా జీవితాల్లో బ్రతికిస్తున్నావు కాబట్టి నీ కోసం మేము నువ్వు ఏది వద్దంటే అది త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండడానికి మాకు సహాయం దయచేయండి ప్రభా. ప్రభా, ఆ యొక్క రాహేలులాగా నువ్వు ప్రభా పాత స్వభావాన్ని వదిలిపెట్టకుండా ఆశీర్వాదాలు పోగొట్టుకునే స్థితిని ఎవ్వరికి ప్రభా, నాకు ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ఎవ్వరికి కలిగించకుండా నీ కోసం తండ్రి మా పాత స్వభావాలు గతించేటట్లుగా ప్రభా, పాతవి గతించే స్థితిలో ప్రభా, వదిలేసే స్థితిలో మేము ఉండడానికి అటువంటి ఆత్మీయ స్థితితో మమ్మల్ని నింపి సర్వోన్నతుడైన నీ నామాన్ని ఘనపరుచుకోనండి. నువ్వే తోడుగా ఉండి నడిపించండి. నీ నామాన్ని ఘనపరుచుకొని పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్కరితో మాట్లాడిన తండ్రి నీ కృపా రెక్కల కింద భద్రపరిచి నీ శక్తితో నింపి నీ గొప్ప కార్యాన్ని జరిగించండి. నువ్వే తోడుగా ఉండి నడిపించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని మా అందరితో మాట్లాడి మేము నూతన సృష్టిగా మార్చబడడానికి మాకు మేము నీ యొక్క సహాయంతో ప్రయాసపడడానికి మాకు అటువంటి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen, amen, amen. చూశారు కదా అండి ఈ యొక్క వాక్యాన్ని. మనము నూతన సృష్టి కాదా? మనకు మనము ఈ యొక్క అంత్య దినాల్లో పరీక్షించుకోవాల్సిన సమయం అండి. ఒక్కసారి మనం పరీక్షించుకొని మనల్ని మనం సిద్ధపడదామా? దేవుడు ఇంకా మనల్ని ఎందుకు ఆశీర్వదించలేకపోతున్నారు అంటే మనం ఇంకా నూతన సృష్టిగా మార్చబడలేదేమో. ఒక్కసారి నువ్వు నేను సరిచేసుకొని ఆయనకి ఇష్టమైన బిడ్డగా ఉందామా? దేవుడు యొక్క వాక్యాన్ని విన్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క వాక్యము మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.